పూర్వము ధర్మరాజు రాజ్యం పోగొట్టుకుని తమ్ముళ్లతో పాటు ద్వైతవనంలో ఉండెను. అక్కడికి అనేక మంది ఋషులతో వ్యాస మహర్షి వచ్చెను. అట్లు వచ్చిన వ్యాసుణ్ణి చూసి ధర్మరాజు వారికి తగిన అతిథి మర్యాదలు చేసి వారి ఆజ్ఞ మేరకు తాను కూర్చుండి వారితో, స్వామి, మీరు అన్ని ధర్మములను ఉపదేశించే మహానుభావులు. మీకు తెలియని ధర్మ సూక్ష్మములు లేవు. మనుష్యుల అన్ని కోరికలు ఏ ఉపాయం చేత పొందుదురో తెలపండి అని అడుగగా వ్యాసుడు, నాయన, మంచి ప్రశ్న అడిగావు. ఈ విషయమునే పూర్వము నారద మహాముని బ్రహ్మదేవుడిని అడుగగా అతడు సర్వకామములు తీర్చే రెండు వ్రతములు చెప్పినాడు. ఒకటి క్షీరాబ్ది dwadasi vratam, రెండవది క్షీరాబ్ది శయన వ్రతము. క్షీరాబ్ది ద్వాదశ వ్రతమును నీకు చెప్తాను వినుము. కార్తీక శుక్ల ద్వాదశి నాడు ప్రొద్దుకూకిన తర్వాత పాలసముద్రం నుండి లేచిన మహావిష్ణువు సమస్త దేవతలతో, మునులతో, లక్ష్మీదేవితో కలిసి బృందావనమునకు వచ్చెను. అక్కడ మహావిష్ణువు, ఏ మానవుడైనను ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు సర్వదేవతలతో, మునులతో, లక్ష్మీదేవితో బృందావనమున తులసి పూజ చేసి తులసి కథను విని భక్తితో దీపదానం చేస్తే ఆ మానవుడి సర్వ పాపములు పోయి నా సాయుధ్యం కలుగుతుంది అని శపథం చేసెను. ధర్మరాజా, నీవు ఆ పుణ్యకరమైన ఆ వ్రతమును ఆచరించు అని వ్యాసుడు అనెను. దానికి ధర్మరాజు, అయ్యా, ఈ వ్రతం చేయవలసిన విధానం చెప్పుమని ప్రార్థించాను. అప్పుడు వ్యాసుడిట్లు చెప్పాను. ధర్మరాజా, ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశి పారణ చేసుకుని సాయంకాలమున మరలా స్నానం చేసి శుచి అయి తులసి కోట దగ్గర చక్కగా శుద్ధి చేసి 5 వన్నెల ముగ్గులు పెట్టి అనేక రకాలుగా అలంకరించి లక్ష్మీ సహితుడైన విష్ణువును తులసీదేవిని భక్తితో సర్వోపచారములతో పూజించి నైవేద్యమైన తర్వాత కొబ్బెర, బెల్లము, ఖర్జూరము, అరటి పండ్లు, చెరుకు ముక్కలు సమర్పించి తాంబూల నీరాజనం లొసగి మంత్రపుష్పము పెట్టి పూర్తి చేసి తులసి సహిత లక్ష్మీనారాయణ మహత్యమును దీపదాన ఫలమును విని తర్వాత బ్రాహ్మణునకు గంధ పుష్ప ఫలాదులొసిగి తృప్తిపరచి వ్రతం పూర్తి చేయవలెను. ఇట్లా చేసినచో వారి కోరికలన్నీ నెరవేరును అనగా ధర్మరాజు అది విని దీపదాన మహిమను చెప్పుమని అడిగాను. అప్పుడు వ్యాసుడు, నాయన, దీపదాన మహిమను ఎవ్వరూ చెప్పలేరు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు బృందావన సమీపమున దీపదానం చేయాలి. ఒక దీపదానం చే ఉపపాతకములన్నీ పోవును. 100 దీపాలు దానం చేసిన విష్ణు సారూప్యం కలుగును. అంతకంటే ఎక్కువ చేసిన ఆ ఫలితంను చెప్పలేము. తులసి కోట యందు భక్తితో ఒక వత్తితో దీపం పెడితే బుద్ధిశాలి అవుతారు. 4 వత్తులు వేసి వెలిగిస్తే రాజవుతారు. 10 వత్తులు వేసి వెలిగించిన విష్ణు సాయుధ్యం పొందుతారు. 1000 వత్తులు వేసినచో విష్ణు రూపుడవుతాడు. ఇది బృందావనంలో చేసిన కురుక్షేత్రమందు చేసిన ఫలితము కలుగుతుంది.
దీనికి ఆవు నెయ్యి మంచిది, నువ్వుల నూనె మధ్యమము, తేనె అధమము, ఇతరములైన అడవి నూనెలు కనీసము. ఆవు నెయ్యి జ్ఞాన మోక్షములు ఇచ్చును, నువ్వుల నూనె సంపద కీర్తినిచ్చును, ఇప్ప నూనె భోగప్రదము, అడవి నూనె కోరికలు తీర్చును, అర్థమిచ్చును, ఆవ నూనె మిగుల కోరికలనిచ్చును, అవిస నూనె శత్రువులను నశింపచేయును, ఆముదము ఆయుషును నాశనం చేయును, గేదె నెయ్యి పూర్వ పుణ్యములను పోగొడుతుంది. వీనిలో కొంచెమైన ఆవు నెయ్యి కలిపిన దోష పరిహారమగును. ఈ దీపదానం వల్లనే ఇంద్రాదులకు వారి వారి పదవులు దొరికాయి. దీని వలన అనేక మహిమలు కలుగుతాయి. ద్వాదశి నాడు దీపదానం చేసిన శూద్రాదులు ముక్తి పొందుతారు. బృందావనమందొక మంటపం కట్టి వరుసగా దీపపంక్తులు పెట్టి ఉన్నటువంటి వాటిని ఎవరు చూసి ఆనందపడతారో వారి పాపములన్నీ నశిస్తాయి. ఈ దీపదాన మహిమను విన్నవారు చదివినవారు మోక్ష ప్రాప్తులవుతారు అని చెప్పగా విని ధర్మరాజు మహానందంను పొంది తులసి మహత్యంను చెప్పుమని కోరగా వ్యాస మహర్షి చెప్పసాగాను. తులసి మహిమ పూర్తిగా బ్రహ్మదేవుడు కూడా చెప్పలేడు. అయినా ఆ బ్రహ్మదేవుడు నారదనకు చెప్పినట్లు చెప్పుచున్నాను విను యుధిష్ఠిర. కార్తీక మాసమందు తులసి పూజ చేయు వారు ఉత్తమ లోకమును పొందుదురు. తుదకు ఉత్తాన ద్వాదశి నాడైనను తులసి పూజ చేయని వారు కోటి జన్మలు చండాలులై పుట్టుదురు. తులసి మొక్క వేసి పెంచిన వారు దానికే ఎన్ని వేళ్లు పారునో అన్ని మహాయుగములు విష్ణులోకమందు ఉందురు. తులసి దళములు కలిసిన నీట స్నానమాడిన వారు పాపము వదిలి వైకుంఠమునకు పోవుదురు. బృందావనం వేసిన వారు బ్రహ్మత్వమును పొందుదురు. తులసి ఉన్న ఇంటిలో కాపురము చేయుట, తులసి తోట వేసి పెంచుట, తులసి పేర్లు దాల్చుట, తులసి దళము భక్షించుట పాపహరములు. తులసి ఉన్న చోటకు యమకింకరులు రారు. యాన్మూలే అనే మంత్రమును పఠించు వారికి ఏ బాధయూ అంటదు. యమకింకరులు దగ్గరకు రారు. ఈ తులసి సేవయందే ఒక పూర్వకథను చెప్పేదనం వినుము. కాశ్మీర దేశవాసులకు హరిమేధ సుమేధులని ఇద్దరు బ్రాహ్మణులు తీర్థయాత్ర చేయుచుండి ఒక స్థలంలో ఒక తులసి తోటను చూసిరి. చూచిన తోడనే వారిలో సుమేధుడు భక్తితో ప్రదక్షిణ నమస్కారములు చేసెను. అది చూచి హరిమేధుడు ఇది ఏమని అడిగెను. సుమేధుడు ఇక్కడ ఎండ బాగాయున్నది, ఒక మర్రి చెట్టు వద్దకు చేరి తులసి కథ ఇట్లు చెప్పదొడిగెను. పూర్వము దేవాసురులు సముద్రము చిలికినప్పుడు దానియందు ఐరావతము, కల్పవృక్షము, లక్ష్మీదేవి కలశము ఈ విధంగా అన్నియు దాని నుండి వచ్చెను. అమృత కలశమును చేతబూని మహానందం నొందినటువంటి విష్ణువు ఆ కలుషముపై ఆనంద బాష్పములు విడువగా అందు ఈ తులసి పుట్టినది. ఇట్లు పుట్టిన తులసిని లక్ష్మిని విష్ణువు పరిగ్రహించెను. ఇట్లు పరిగ్రహించి వేడుకతో తులసిని తొడ మీద ఉంచుకొని నీవు లోకముల పావనము చేయగలదానవగుమని ప్రేమ మీర బలికెను. అందువలన నారాయణునకు తులసి అందు ఎక్కువ ప్రీతి ఉండును. అందువలన నేను తులసికి మొక్కినాను అని బ్రాహ్మణుడు పలుకుచుండగానే ఆ మర్రి చెట్టు పెళ్ళుమని విరిగి కూలెను. ఆ చెట్టు తొర్రలో నుండి ఇద్దరు పురుషులు వెలుపలకు వచ్చి దివ్య తేజముతో నిలిచియుండగా హరిమేధ సుమేధులు చూచి దివ్యమంగళ విగ్రహదారులైన మీరెవరని అడిగిరి. ఆ పురుషులను మీరే మాకు తండ్రులు గురువులు అని చెప్పి వారిలో జ్యేష్ఠుడిట్లనియెను, నేను దేవలోకవాసిని, నా పేరు ఆస్తికుడందురు. నేనొకనాడు అప్సరసలతో కూడి నందనవనమున కామ వికారము చే మైమర్చి క్రీడించుచుండగా మేము ధరించిన పుష్పమాలికలు పైనబడి మా సందడి వలన సమాధి చెలించి అచ్చట తపస్సు చేయుచున్న రోమశ మహాముని నన్ను చూచి నీవు మదోన్మత్తుడవే ఇట్లు నా కలజడి కలిగించితివి, కావున బ్రహ్మ రాక్షసుడవగు అని శపించి పంపెను. తప్పిదము పురుషునిది కాని స్త్రీలు పరతంత్రులు గనక వారి వలన తప్పు లేదని వారిని క్షమించి విడిచెను. అంతటా నేను శాపమునకు విరచి ఆ మునిని వేడి ప్రసన్నునిగా చేయగా ఆయన అనుగ్రహం కలిగి నీవెప్పుడు తులసి మహిమను విష్ణు ప్రభావమును విందువో అప్పుడు శాప విముక్తుడవు అగుదువని అనుగ్రహించెను. నేనును బ్రహ్మరాక్షసునై ఈ చెట్టు త్వరలో చేరి మీ దయ వలన నేడు శాప విమోచనము పొందితిని అని చెప్పే రెండవ వాని వృత్తాంతమును చెప్పసాగాను. ఈయన పూర్వమొక మునికుమారుడిగా నుండి గురుకులవాసము చేయుచుండి ఒక అపరాధం వలన బ్రహ్మ రాక్షసువగుమని గురువు వలన శాపము పొంది ఇట్లు నాతో కలిసి ఉండెను. మేమిద్దరము మీ దయ వలన పవిత్రులము అయినాము. ఇట్లు మమ్ము అనుగ్రహించినారు కనుక మీ తీర్థయాత్రా ఫలము సిద్ధించినది అని చెప్పి వారిరువురును వారి త్రోవను పోవగానే బ్రాహ్మణులిద్దరూ ఆశ్చర్య ఆనందములతో మునిగి తులసి మహిమను పొగుడుచు యాత్రను ముగించుకొని ఇండ్లకేగిరి. ఈ కథను ఎవరు విన్నను వారు సర్వ పాపములు వదిలి ఉత్తమ గతిని చెందుదరని బ్రహ్మ నారదునకు చెప్పెను అని వ్యాసుడు చెప్పి, ధర్మరాజా, ఇట్లు క్షీరాబ్ది వ్రతమును చేసి తులసి కథ విన్నవారు ఉత్తములగుదురు కనుక నీవు కూడా ఆచరించు అని తెలిపాను.